హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో chinthakaya pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి తీసుకొని ఆ కడాయి బాగా వేడెక్కిన తర్వాత అందులో మూడు స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి అయితే సపరేట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్లేట్ అయితే యూస్ చేయట్లేదు, ఎందుకంటే నేను రోట్లో దంచుతాను కాబట్టి నేను డైరెక్ట్గా రోట్లోనైతే వేసేసుకున్నానండి. నెక్స్ట్ అదే కడాయిలో మిరపకాయలు నేను ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను పది మిరపకాయలు అయితే తీసుకున్నానండి. అంటే నేను తీసుకున్న చింతతొక్కు క్వాంటిటీని బట్టి నేను కారం అనేది యాడ్ చేసుకున్నాను. మీరు తీసుకునే చింతతొక్కు క్వాంటిటీని బట్టి మీరు కూడా కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో కొంచెం కరివేపాకు అయితే నేను యాడ్ చేసుకున్నాను. కరివేపాకు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. సో ఇలా అన్నమాట. నెక్స్ట్గా ఫైనల్గా మిరపకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. అవి కూడా నేను రోట్లో యాడ్ చేసేసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. అంటే ఆల్రెడీ చింతతొక్కులో ఉప్పు అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి దీంట్లో కొంచెం తక్కువ ఉప్పు అయితే మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. నేను కొంచెం ఉప్పు యాడ్ చేసి, అంటే కల్లుప్పు యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా దంచుకోవాలండి. అంటే చాలామంది మిక్సీలో పట్టించుకుంటారు, కానీ అలా అయినా పర్లేదు, ఇలా అన్నా పర్లేదండి. కానీ రోట్లోనే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది కూడా తినడానికి. ఇంకా ఫైనల్గా అందులో మనం చింతతొక్కు అయితే యాడ్ చేసుకోవాలండి. మనం మెత్తగా దంచుకున్న ఆ కారంలోకి మనం చింతతొక్కు అయితే యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా అయితే దంచుకోవాలండి. మరీ మెత్తగా కాదు, కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటేనే బాగుంటుందండి, మరీ మెత్తగా కాకుండా. ఇంకా ఫైనల్గా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అందులో రోట్లో దంచాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీలో కన్నా ఆల్మోస్ట్ రోట్లో దంచితేనే ఈ చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా చూసారు కదా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మనం పోపేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుందండి. దీనికోసం మనం ఒక కడాయి తీసుకొని అందులోనే ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ పచ్చెనపప్పు, రెండు ఎండుమిరపకాయలు, కచ్చాపచ్చాగా దంచుకున్న పది వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. అందులోనే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. వీటిలన్నింటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న చింతతొక్కు అయితే అందులో యాడ్ చేసుకోవాలండి. ఈ chinthakaya pachadi అందులో యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచితే సరిపోతుందండి. ఇంకా మనకి ఫైనల్గా chinthakaya pachadi అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా ఉందో. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఈ chinthakaya pachadi మనం వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నామంటే అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం వన్ వీక్ వరకు అయితే ఇది మనకి స్టోర్ ఉంటుంది, ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మన వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.